హాయ్ అండి, ఇది సముద్రం దగ్గరగా చూస్తూ ఉంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది కదండి. ఇది వచ్చేసి లొకేషన్ చెప్తాను. ఇది వచ్చేసి old kuwait అనమాట. ఒకప్పటి కువైట్ పల్లెటూరు ఎలా ఉండేది అని నీట్గా చూపించున్నారు. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్లో ఉందండి. బయట మీకు చూసే మెటీరియల్స్ అవి తెలిసిపోతుంది కదా, ఇంకా కొంచెం డెవలప్ చేస్తూ ఉన్నారు దీన్ని. ఇది వచ్చేసి మనకి మాలియాలో అంటే కువైట్ సిటీ అండి, చర్చికి ఆపోజిట్లో ఉంది. డిఫరెంట్ అనమాట. థీమ్ అయితే మొత్తం పల్లెటూరు థీమ్నే సెట్ చేశారు. మీకు కావాలంటే వీడియోలో చూడొచ్చు. ఈ లాంతరు, ఈ లైటింగ్ మొత్తం మేము ఈవినింగ్ వెళ్ళాము. నైట్ టైం అయితే ఆ లైటింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రతి ఒక్క ఫ్యామిలీకి కూడాను ప్రాబ్లం లేదు, ఎంట్రీ ఫీజు కూడా ఏం లేదండి. ఏ ఫ్యామిలీ అయినా సరే నీట్గా మనకి నచ్చిన చోట్ల కూర్చొని అట్లా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ ఈవెన్ మనకి షాప్స్ కూడా ఉన్నాయండి. పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారండి. వాళ్ళకి ప్లే గ్రౌండ్ లాగా చిన్నది కాబట్టి పిల్లలకైతే బోర్ కొట్టే అవకాశమే లేదు. ఇవన్నీ కూడా ఈ లాంతర్ అవన్నీ సెట్ చూస్తే మీకు అలా అనిపించింది కదా. ఈ బోటింగ్ అవన్నీ కూడాను చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది ఒకప్పుడు ఓల్డ్ మ్యూజియం అనమాట. ఇప్పుడు మ్యూజియంని తీసేశారు కాబట్టి ఇప్పుడు పెద్ద పెద్ద ప్లేసెస్లో సెట్ చేస్తున్నారు కాబట్టి దీన్ని అలాగే వదిలేయకుండా ఆ విలేజ్ని అట్మాస్ఫియర్ని అలాగే నీట్గా సెట్ చేసి పెట్టేశారనమాట. ఇక్కడ మనం చూడొచ్చు ఆ ఇల్లు అవన్నీ ఎలా ఉన్నాయో చూడండి. అట్లా గుర్తులు అనమాట. ఒకప్పుడు రాజులు ఉన్నారు కదా, వాళ్ళ జనరేషన్ వైజ్ అలా పెట్టేస్తున్నారు. ఇది వచ్చేసి దర్వాజా, మన చూసే చాలా మందికి తెలుస్తుంది దర్వాజా తలుపు ఇవన్నీ కూడాను నీట్గా సెట్ చేసి ఇవన్నీ కోలు బుట్టలు ఇవన్నీ కూడాను ఒకప్పటి జ్ఞాపకాలనే చెప్పచ్చు. ప్రతి వస్తువు కూడా చాలా పురాతనమైంది అండి. ఇవి చూడండి, ఇప్పుడు ఒకప్పుడు మనం కుండకి అలా గోనె పంట చుట్టేసి పెట్టేసే వాళ్ళం కదా చల్లదనం కోసం, అవన్నీ అలాగే కనిపిస్తున్నాయండి. అరుగులు అనమాట. అరుగుల మీద వీళ్ళు దివాణం పరుపులు వేస్తున్నారు అంతేను. మనకి చిన్నప్పుడు మన ఇంటి దగ్గర అరుగులు గుర్తుంటాయి కదా అందరికీ, అవే ఇవి. ఈవెన్ తలుపులు కూడాను చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. అప్పటివే ఇవి, చాలా అంటే చాలా డిఫరెంట్ మోడల్స్. తర్వాత ఒకప్పటి జ్ఞాపకాలను మర్చిపోకుండా అలాగే పెట్టారు. ఇవి షాప్లో కూడా పెట్టున్నారండి. చూడండి బోట్ ఇవన్నీ కూడా అప్పటి కళాకృతులు కూడా ఉన్నాయండి. వీటిని షాపింగ్ పెట్టున్నారు, కావాలంటే కొనుక్కోవచ్చు కూడాను. రష్ అయితే ఏం లేదండి, ఫ్రీగా చూసి తీసుకోవచ్చు. అతను అక్కడే బయటే కూర్చో ఉన్నారండి, రష్ లేదు కదా తీసుకోమని చెప్పారు. తర్వాత అక్కడ ఫోన్ నెంబర్ కూడా రాసి పెట్టున్నారండి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయని తెలియడానికి మీకు జస్ట్ ఒక చిన్న వీడియో తీసానండి. ఇదైతే అన్ని ఓల్డ్ వస్తువులే, చూస్తూనే తెలిసిపోతుంది కదండి వాటికి. ఒకప్పుడు ఈ మ్యూజియంని ఎలా మెయింటైన్ చేశారనేసి అక్కడ ఫొటోస్ కూడా పెట్టున్నారు తెలియని వాళ్ళ కోసం అని చెప్పి. ఇవన్నీ వాళ్ళ మెమరీస్ అన్నమాట, చాలా భద్రంగా పెట్టున్నారండి. ఇదన్నీ వాళ్ళ మెమరీసే అండి, మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఎక్కువ రష్ లేదండి, ఫ్రీగా చూసేయచ్చు. ఇది ఒకప్పుడు మ్యూజియమే, ఇంకా సాంగ్స్ అయితే ప్లే అవుతూ ఉంది. పాడుబడిందైనా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారండి రేడియోస్ అవన్నీ కూడాను. ఇది వాళ్ళది వచ్చేసి ఇనపెట్టలాగా అనమాట. అవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి ఓపెన్ చేయడానికి కూడాను. ఒప్పుకోవచ్చు వాళ్ళ కళాకృతులు మెయింటైన్ చేసిన దానికి, అందుకే అంటారు ఓల్డ్ is gold అని.
ఇది వచ్చేసి కిడ్స్ జోన్ అండి. ఇక్కడ పిల్లలకి మాత్రం స్పెషల్గా ఏర్పాటు చేస్తున్నారు. బోర్ కొట్టకుండా హ్యాపీగా అలా అలా టైం స్పెండ్ చేసేయచ్చు. ఇదైతే మొత్తం ఓవరాల్ వ్యూ అండి. చూస్తే మీకే తెలుస్తుంది కదా, ఒక చిన్న మినీ పల్లెటూరు అని. ఇక్కడైతే ఫ్యామిలీతో అయితే హ్యాపీగా టైం స్పెండ్ చేసేయచ్చు. ఇది మొత్తం కూడాను ఎక్కడైనా సరే మనం కూర్చొని మనకు నచ్చిన ప్లేస్లో ఇవన్నీ కూడాను వాళ్ళ దగ్గర ఉండే ఫుడ్ ఐటమ్స్ అండి. ఈచ్ బాక్స్ కూడాను హాఫ్ కేడీ చెప్పారు. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కానీ టైంపాస్ గింజలు కానీ అన్నీ ఉన్నాయండి. అట్లా తీసుకొని అట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫ్యామిలీ కూర్చొని హ్యాపీగా చాయ్ కబా ఉన్నాయి వాళ్ళ దగ్గర కొనుక్కొని తాగేసి టైంపాస్ చేసేయచ్చు. ఇది వచ్చేసి ఆల్రెడీ నేను షార్ట్లో చెప్పాను కదండి, అదే అనమాట. తంబూరా గిటారు పెట్టారు. బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అని చెప్పొచ్చు. ఇంట్లో వాడే వస్తువులతో మనం టీ కప్పులు, పాత్రలతోనే ఫ్రై ప్యాన్లు ఇలాంటివన్నీ యూస్ చేసి తయారు చేశారు. అన్ని ఇనుప సామాన్లు పనికిరానివి అనమాట. కాకపోతే వీళ్ళు ఒక మెమరబుల్ గుర్తుగా అలాగే పెట్టేస్తున్నారండి. మనకి దీనికి ఆపోజిట్లో పడవ కూడా పెట్టేస్తున్నారు. ఇది ఒకప్పటి మ్యూజియం కాబట్టి అప్పుడు పెట్టినట్టే అనమాట. కాకుంటే వాళ్ళు అలాగే వదిలేస్తున్నారు, అవి ఒక తీపి గుర్తులు అన్నట్టు. చూడండి, ఇది ఓవరాల్ వ్యూ అనమాట. సమ్మర్లో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. నాకైతే వింటర్లో కంటే సమ్మర్లో బెస్ట్ ఏమో అనిపించిందండి. ఎందుకంటే ఈ చలికి అయితే మనం తట్టుకోలేం కదా అనిపించింది. కాకపోతే ఈరోజు బెస్ట్ ఏంటంటే చలి ఎక్కువ లేదు, గాలి రాలేదన్నమాట ఎక్కువగా. సముద్రం సైడ్ కదా ఎక్కువ చలి ఉంటుందేమో అని భయపడతా ఉన్నా. కాకపోతే ఓవరాల్గా అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు. మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా, మళ్ళీ కువైట్ టవర్స్కి ఇటు సైడ్ ఉందన్నమాట. ఒక చిన్న విలేజ్. ప్రతి చోట ఇలా చూడండి బోర్డ్స్ పెట్టున్నారనమాట. ఇది వీళ్ళ గ్యాలరీ. ఇవన్నీ కూడాను రేడియోస్ అవి ఒకప్పుడివి. ఎలా ఉందండి, నచ్చిందా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదైతే ఇప్పుడు మ్యూజియంకి అయితే ఎంట్రీ లేదండి. ఈ ఓన్లీ విలేజ్ చూడడానికైతే మాత్రం తప్పకుండా వెళ్ళేసి రండి. Thank you for watching. Subscribe చేసుకోండి.